Kollywood లో స్టార్ Director గా Lokesh Kanagaraj క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మానగరం, ఖైతీ, మాస్టర్, విక్రమ్, లియో లాంటి బ్లాక్బస్టర్లతో తన సత్తా చాటిన ఈ young director Lokesh cinematic universe L C U ని సృష్టించి సౌత్ సినిమా రేంజ్ను పెంచాడు. Kamal Haasan, విజయ్, రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్స్తో పనిచేసిన లోకేష్ ప్రతి సినిమాతో అభిమానుల అంచనాలను మించి ఆకట్టుకుంటున్నాడు. ఇప్పుడు అతని Dream Project గురించి చర్చ జరుగుతోంది. లోకేష్ ప్రస్తుతం రజనీకాంత్తో కూలీ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. సన్ పిక్చర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ Action Thriller ఆగస్టు పద్నాలుగు, రెండు వేల ఇరవై ఐదున గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ సినిమాలో రజనీకాంత్తో పాటు నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్ లాంటి స్టార్స్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం రజనీకాంత్ కెరీర్లో నూట డెబ్బై ఒకటో సినిమాగా నిలుస్తుంది. ఈ సినిమా షూటింగ్ ముగిసిన నేపథ్యంలో లోకేష్ తన తదుపరి ప్రాజెక్టులపై దృష్టి సారించాడు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ L C U లో భాగంగా కైతి రెండు, విక్రమ్ రెండు, రోలెక్స్ సినిమాలను రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. విక్రమ్ సినిమాతో Kamal Haasan, సూర్య, కార్తీ లాంటి స్టార్స్తో సందడి చేసిన లోకేష్ అల్కు మరింత విస్తరించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. లియో సినిమాతో విజయ్తో మరోసారి వర్క్ చేసిన అతను ఈ సినిమాలతో తన Action Thriller జోనర్ను మరో స్థాయికి తీసుకెళ్లనున్నాడు. అభిమానులు ఈ LCU సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా Lokesh Kanagaraj తన Dream Project గురించి మాట్లాడుతూ రజనీకాంత్, కమల్ హాసన్లతో ఓ Multistarrer సినిమా చేయాలనుకున్నట్లు వెల్లడించాడు. ఈ సినిమా కథ ఇద్దరు వయసు మళ్లిన గ్యాంగ్స్టర్స్ చుట్టూ తిరుగుతుందని, ఈ కాన్సెప్ట్ ఇప్పటికీ బలంగా ఉందని చెప్పాడు. అయితే ఈ సినిమా దాదాపు ఫైనల్ అయినప్పటికీ ఇప్పుడు వీరి స్టార్డమ్, మార్కెట్ విలువలు భారీగా పెరిగిపోవడంతో ఈ ప్రాజెక్ట్ను సాధ్యం చేయడం కష్టంగా మారిందని లోకేష్ వెల్లడించాడు. Lokesh Kanagaraj ఈ కాంబినేషన్ను హ్యాండిల్ చేయడానికి సరైన Director గా అందరూ భావిస్తున్నారు. విజయ్, Kamal Haasan, రజనీకాంత్ లాంటి స్టార్స్తో పనిచేసిన అనుభవం, ఇంటెన్స్ యాక్షన్ డ్రామాలను తెరకెక్కించడంలో అతని నైపుణ్యం ఈ సినిమాకు అదనపు బలంగా నిలుస్తాయి. రజనీ, కమల్ లాంటి లెజెండ్స్ను ఒకే తెరపై చూపించడం అభిమానులకు ఓ విజువల్ ట్రీట్ అవుతుందని అందరూ ఆశిస్తున్నారు. గత ముప్పై ఐదు ఏళ్లుగా రజనీకాంత్, Kamal Haasan కాంబినేషన్లో సినిమా కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. వీరిద్దరూ చివరిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హిందీ చిత్రం గిరఫ్తార్ లో కలిసి నటించారు. ఈ Dream Project సాకారమైతే ఇది దక్షిణాది సినిమా చరిత్రలో ఓ రికార్డ్గా నిలుస్తుంది. ఇక ఈ సినిమా ఎప్పుడు ఫైనల్ అవుతుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.